మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. ప్రతి నెల బిల్లులు ఇవ్వాలి. జిల్లాకున్న బకాయి 5 కోట్ల రూపాయలు వెంటనే ఇవ్వాలి. బకాయి ఉన్న 5 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలి. మధ్యాహ్న భోజన పథకానికి జిల్లాకున్న 5 కోట్ల బకాయిలు వెంటనే విడుదల చేయాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ జిల్లా కమిటీ పక్షాన ఆర్మూరు ఆర్డీఓ గారికి ప్రతి నెల బిల్లులు ఇవ్వాలని చెప్పని, అదేవిధంగా వీళ్ళందరినీ కూడా ప్రైవేటు పరం చేస్తామని చెప్పని ప్రభుత్వం చెప్తా ఉన్నది. ప్రైవేటు పరం మానుకోనాలా, గతంలో ప్రభుత్వం చేసిన విధానాన్ని కూడా కొనసాగించకుండా ప్రతి నెల బిల్లులతో సహా వేతనాలతో సహా ఇవ్వాలని చెప్పని, అదేవిధంగా ప్రతి పాఠశాలకు మౌలిక సదుపాయాలతో పాటు వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో ప్రకారంగా 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల మీద ప్రభుత్వానికి విన్నవించుకుంటాం. ఈ సమస్య పరిష్కారం కాకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.